హలో దోస్తులందరికీ, welcome to our channel Pakka villagecomedy and muchatlu. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks మీ అందరికీ. మన వీడియోస్ మంచిగానే చూస్తుర్రు అని లైకులు కొడతలేరు. లైకులు కొట్టుర్రి. లైకులు కొడితేనే మన వీడియోలు ఇంకా ముందు ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు. మన వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. అయితే ఈ రోజటి వీడియో ఏంటి అని అంటే, నైట్ దొంగలు పడతారు కదా, దొంగలు పడితే తెల్లారినాక ఊర్లో అందరూ ఎట్లా మాట్లాడుకుంటారు అనేదే ఈ వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమో సప్పుడైతాంది, ఏం సప్పుడది? డోర్లు కొట్టినట్టు. మా అవ్వ అయితే మొద్దు అన్నట్టే అన్నది. ఓ అమ్మా, ఓ అమ్మా, లేవే, ఏమో సప్పుడైతాంది. అవునరా, ఏమో సప్పుడైతాంది కదా, ఏం సప్పుడది? అమ్మ, నాకు భయం అయితాంది, దొంగలు గిట్ల కావచ్చు. టైంకు అయ్యలేకపాయే ఇంట్లో. ఆగు, నేను ఒర్రుతాను, సప్పుడేకుండా ఆగు. ఎవర్రా బయట? ఎవర్రా? ఏమో సప్పుడైతాంది, ఏం చేస్తారా? ఎవర్రా మీరు? అట్టిగా బాపు నువ్వు లేపినట్టు చేయరా. బాపు, ఓ బాపు, లేవే, బయట ఏమో సప్పుడైతాంది. లేవే, ఆ దొంగలు కావచ్చు. ఆ కత్తి పట్టుకరా, ఆ గొడ్డలి పట్టుకరా. అవునరా, నిజంగా దొంగలే, ఆ అట్లకే ఉరుకుతారు. అమ్మ, ఎప్పుడు తెల్లారుతుంది? నాకు భయం అయి పాడైతాంది. ఏం భయం రా? ఆ ఒకటి గొడ్డలుండి కత్తి దగ్గర పెట్టుకున్నాం గానీ నువ్వు వండుకో, నేను తెలివితోటే ఉంటా. నాకు నిద్ర వత్తలేదే. అటు ఇటు తెల్లారింది. అబ్బా, రాత్రంతా ఒకటే భయం.
ఏమైంది నర్సక్క, అంత ఎట్లనో ఉన్నావు?
ఓ పోరి, రాత్రి దొంగోళ్ళు వచ్చిర్రే మా ఇంటికి. మా ఆయన లేడు, ఊరికి పోయిండు. నాకు కొద్ది భయం పడలేదు. ఆ నా పోరడు ఏడ్చుడే, నేను ఏడ్చుకుంటూనే ఉన్నాం. రాత్రి అంతా గింత నిద్రపోలేదు కాదే.
అవును నర్సక్క, మాయి కూడా తలుపులు కొట్టేది కొట్టిర్రు, మాకు మస్తు భయమైంది. అయ్యో అవునా నర్సక్క, మరి నాకు ఫోన్ కొట్టద్దా? మా ఇంట్లోనే ఉన్నాడు, మేము రాకపోదామా బయటికి?
ఏమోనే పోరి, నాకు కొద్ది భయం కాలే. అబ్బా, ఉచ్చచ్చినా కూడా ఆపుకున్నానేగా, బయట పోతాడు.
అవునవ్వా, దొంగలు అంతటా తిరుగుతుర్రట, జాగ్రత్తగా ఉండుర్రి. మన ఊర్లే గా పోషన్ కొడుకును చంపిర్రట రాత్రి.
అవునా? ఏ తమ్మి? కాదు, మరి ఆ పోరని ఎందుకు చంపిర్రట? ఆ పోరడు ఏం చేసిండట?
నగలో పైసలు ఎత్తుకపోతారంటే సంపుడు కూడా చంపుతారట్నా అన్న?
అయితే పక్కోళ్ళింట్లో దొంగతనం చేస్తుర్రట. ఈ పోరడు ఏం చేసిండట, మూత్రానికని బయటకు పోయిండట. పోయినాక ఆ దొంగల్ని చూసి దొంగలు దొంగలు అని మొత్తుకున్నాడట. మొత్తుకునుడుతోనే ఆయన వచ్చి చంపిర్రట్నే, కత్తిపట్టి పొడిచి పూరికిర్రట.
ఓయవ్వో, నాకు భయం అవుతుంది.
అవునా? రాత్రి మా గడ్డి కుప్పల కాడ కూడా బాగా సప్పుడైంది. ఏమన్నా కుక్కలో పిల్లిలో అని నేను అనుకున్నా. బయటకెళ్తే నన్ను కూడా సంపి పీకుదురు కావచ్చు. వామ్మో.
నైట్ డోర్లు కొట్టేది కొట్టిరు మాయి, నాకు మస్తు భయమై పాడైంది. మా ఆయననేమో ఊర్లో లేకపాయే. ఇక మా చింటుగాడు అట్టిగానే నానా లేవ్వే నానా లేవ్వే కత్తి దేయే గొడ్డలు దేయే అని అన్నారు. అన్నాక అమ్మ గోడెనక పట్టుకొని ఉరికిర్రే.
మాకు కూడా బాగానే సప్పుడు వినిపించింది నరసక్క. నేనేంటిదో అని సప్పుడేకనే ఉన్నా గాని అమ్మో బయటకొస్తే నన్ను కూడా చంపుదురు కావచ్చు, నా మీద ఉన్నాయి అన్ని గుంజుకుందరు కావచ్చు.
ఏమైందుర్రా, పొద్దుగాలనే మీటింగులు పెట్టిర్రు? మీటింగు కాదే బాపు, దొంగలు తిరుగుతారే, జాగ్రత్తగుండు, సంపి పీక్తారు. ఏందిరా, నిజమేనా?
నిజమేనట్నే బాపు, రాత్రట నర్సక్కోళ్ళ ఇంటికి వచ్చిర్రట. ఆ గడ్డి కుప్ప కాడ కూడా సప్పుడైందట మల్లక్కకు. ఇంకా పోషన్ను కొడుకు చంపిర్రట.
ఓ అవ్వో, గింత జరిగిందా? మన ఊర్లో ఎన్నడూ లేదు ఇటువంటి కథలు. మరి ఎవరు పాడైర్రు వాళ్ళు? ఏ నుండి వచ్చి పాడైర్రు?
వాళ్ళకు పని చేయ సాతన కాక, పాట చేయ సాతన కాక ఇట్లా మందిళ్ళల్ల పడి దొంగతనం చేసి బతుకుదారు లంజ కొడుకులు.
మరి మన ఇళ్ళల్లా బంగారం ఉంది, పైసలు ఉన్నాయని ఎట్లెరకైతది నరసక్క వాళ్ళకు? దొంగోనికి 100 దారులు ఉంటాయే, వానికి ఎందుకు తెలియదే? వానికి అన్ని తెలుసుకొని వస్తాడు వాడు.
ఈ యోగి పోరి చూడు, మొత్తం బంగారం ఉన్నది లేని అంత మీదనే దిగేసుకుంది. ఆ బంగారం తీసి బ్యాంకులో పెట్టుకొచ్చుకోయే, ఏదో రోజు వచ్చిరనుకో నీ బంగారం పోతది, నువ్వు అన్ని పోతాయి ఇక.
అబ్బో తీర్థ నరసక్క, ఇయ్యలనే తీసి నా మొగుని బ్యాంకులో పెట్టి రమ్మంట. నీ అవ్వ ఎక్కలేని వాళ్ళు ఈడగలిగిరు కదా మన ఊర్లో. ఈ దొంగలు పాడుగాని ఇక రాత్రి అయితేనే భయం అయి పాడైతది. రాత్రి 12 గొట్టంగా అత్తారట్నే, జర జాగ్రత్తగా ఉండుర్రి, బయటకు రాకుర్రి, ఉచ్చచ్చినా కూడా ఆపుకోర్రల్లనే.
గట్లెట్లా ఆపుకుంటారవ్వా? నేనైతే గంటకు ఒకసారి లేచినట్టే లేత్తా.
ఏ నిన్నేం చేయరు తీయే బాపు, నీ దగ్గరే ఉన్నది.
జాగ్రత్తగుండుర్రి, లోపటికి తాళాలు వేసుకోకుర్రి, బయటకు రాకుర్రి.
అవును గాని అన్న, మరి వేరే ఊరోడైతే మన ఊరికి దొంగతనానికి రాడు. మరి ఇక్కడ మన ఊర్లో ఉన్నోళ్ళేనంటావా?
ఏమో ఇక ఎవలని మనమేం చెప్పుతాం గాని, మరి ఇవాళ రాత్రి అందరం కావలుందామా?
ఏందే దొంగలకు కావాలంటావా? బాబో నాకైతే పిత్తులే పడతాయి, నేనైతే ఉండనే, నాకైతే బాగా భయం అవుతది.
భయం కాదా అనే, గట్లెట్ల కావాలుంటాం?
ఏం భయముల్లా, ఉంటున్నదాయే పీక్తే వీకిందాయే పానం.
ఆవు, నువ్వు చచ్చినా ఏం కాదే, నీది అన్ని అయిపోయినాయి, అన్ని నడిచినాయి. నీ పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, మనవరాళ్ళు వచ్చిర్రు, అందరిని చూసినావు. మరి మేం చూడొద్దా ఏ?
గట్ల భయపడితే నడుతుందా? అందరం ఇళ్ళల్లనే ఉండాల గాని పండుకోవద్దు, తెలివితోటి ఉండాలే.
ఆ తెలివితోటి ఉండి ఏం చేసుడే?
గింత అంత సప్పుడు కాగానే అందరం ఫోన్లు చేసుకొని ఒక్కటేసారి బయటకెళ్ళాలి.
అందరము ఒకేసారి వెళ్ళేసరికి వాళ్ళు ఆయనతో ఉరకరాయే, అలా నీకు ఎట్లా దొరకబడతాం మనం?
అటో ఇద్దరిని ఇటో ఇద్దరిని మనం ముందుగానే మాట్లాడి పెట్టుకోవాలి, ఉంచాలి వాళ్ళనాడ.
ఏ గట్లెవరు ఉంటారు తీయే, అందరికి భయమేనా దొంగలంటే. వాడు కత్తి పడిచి పొడిచేది తెలియదు, చంపేది తెలియదు.
మీరు ఆడోళ్ళు గిట్లనే భయపడతారు గాని ఇక మరి ఏదన్నా సప్పుడైతే ఫోన్ చేసుకొని బయటకు వెళ్ళుర్రి, భయపడకుర్రి అట్లా.
ఏమోనే, ఎన్నలేంది మన ఊర్లో ఏమో గిట్ల తయారైంది. చూసినావే నర్సక్క, ఆనికి మబ్బుల ఏరుగా పోవటానికి ఆనికి భయం అయి పాడైతుంది. వాడు పోనే పోడు. ఆ వాడట అందరు ఫోన్ చేసుకొని సప్పుడు కాగానే వెళ్దామంటాడు. వాడు వెళ్తాడే, బిరిపిత్రుడు వాడు.
వాడెళ్తాడే, వాడు మనల్ని ఎల్లిపిచ్చి వాడు ఇంట్లో వండే రకం వాడు.
అవును నర్సవ్వ, మరి నీ మొగుడు ఊరికి పోయే ఇంకా 3-4 రోజుల దాకా రాడు కదనే, మరి ఎట్లనే?
అదే మల్లక్క, నాకు భయం అవుతుంది. ఎట్లా నేను మీ ఇంట్లో వండుకోవాలా నా మొగుడు వచ్చేదాకా?
పండుకోయే, నేను అద్దంటున్నా నాయే.
అవ్వలారా, మరి దొంగల్ని మనం పోలీసులకు పట్టిస్తే మంచిగా ఉండు కదా.
ఏమోనే, ఇయ్యాల గిట్లా గట్లనే సప్పుడైతే పోలీసులకు ఫోన్ చేయాలి.
మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, గింత అంత సప్పుడు కాగానే వాళ్ళకు ఫోన్ కొడితే వాళ్ళు వస్తారు కదా.
వాళ్ళు ఏడత్తారే పోలీసోళ్ళు? వాళ్ళు వచ్చే వరకు ఇల్లు ఉంటారా? ఎక్కడోళ్ళు అక్కడ పరారైతారు.
నా మొగడు రాయ నర్సి ఊరి పోదామని అన్నాడు. నేను పోనన్నా పోకపోతిని, నాకు ఇంత పెద్ద బాధ అవుతాంది ఇప్పుడు ఎట్లా?
ఏ నర్సక్క, గంతగనం ఎందుకు బాధపడతాన్నావు? మీ ఆయన వచ్చేదాకా మా ఇంట్లో నన్నవండు, ఆ మల్లక్కోళ్ళ ఇంట్లో నన్నవండు.
ఆ పండుకుంటేనే లచ్చి, మా పోరడైతే బాగా భయపడ్డాడు పాపం, రాత్రంతా వండలేదు, ఇప్పుడే వన్నాడు కొడుకు.
అయితే మా ఆడబిడ్డోళ్ళ ఊర్లోనట గిట్లనే రాత్రి దొంగలు పడ్డరటనే నర్సవ్వ. పడే అట ఆయనత కాళ్ళే కడాలు రాకుండా కూడా కాళ్ళు కోసేసి గొడ్డలతో నరికి పట్టుకొని పోయిర్రటనే.
లంజ కొడుకులు బాగా తెగి ఉన్నారు. వాళ్ళకు ఆ బంగారం కోసం పైసల కోసం వాళ్ళు ఏమైనా చేస్తారే.
అసొంటి లంజ కొడుకులను దొరికితే నీ అక్క కట్టేసి కళ్ళల్ల కారప్పొడి పోసి దేనికి పనికి రాకుండా కొట్టాలే.
గట్ల దొరికితే మంచిగానే ఉండవ్వా, మనకు దొరుకుతారా వాళ్ళు?
మనది మనం ధైర్యం చేసుకోవాలి. గట్లనే సప్పుడైతే ఇట్లా ఓలకోలు ఫోన్ చేసుకొని ఆయనతో పోలీసులకు ఫోన్ చేయాలి.
అంతేనే లచ్చవ్వ నిజంగా. ఓ బాపు, నువ్వైతే రాత్రి బయటకెళ్ళకే, వాళ్ళు వచ్చి నిన్నేం చేసేది తెలియదు, నీకేమో ఉరకరాదాయే, కూర్చున్న కాడ నుండి లేవరాదాయే.
ఏ నేనేడలేత్తవ్వా, సప్పుడేక వంట ఇక అస్సలు తెల్లారదాకా బయటకు వెళ్ళగాని.
మల్లవ్వ, నేను నా పోరని పట్టుకొని ఆరుగాంగానే మీ ఇంటికి అత్తనే తిని పండుకోవడానికి.
సరే సరే నర్సవ్వ, రా, నేను అద్దంటానా?
చూసిరు కదా మన వీడియో, మీ ఊర్లో కూడా గిట్లనే మాట్లాడుకుంటారా ఉల్లా?
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
అయితే విలేజ్ లో లేచిపోతే పార్ట్ 3 అని అందరు అడుగుతుర్రు కదా, త్వరలో వస్తుంది, వెయిట్ చేయండి. కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల ఆ వీడియో లెంతీగా ఉంది, సో అది డౌన్లోడ్ కాలేకపోతుంది. త్వరలో మీకోసం మళ్ళీ మేము ఆ వీడియో చేస్తాము. జర కొంచెం ఓపిక పట్టుకోర్రి. మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయుర్రి.
తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.